రవి నాయక్ గారు హార్ట్ టు హెల్ప్ అన్నారు. హార్ట్ అంటే హృదయం, హెల్ప్ అంటే సహాయం. మరి సహాయం చేసేటువంటి హృదయం ఎంతమందికి ఉంటుంది అంటే సమాజంలో చాలా కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. పోయిన సంవత్సరం కూడా 10వ తరగతి విద్యార్థులకు అందరికీ కూడా మరి నోట్ పుస్తకాలను అందించి వారు తమ సహృదయతను చాటుకున్నారు. 10వ తరగతి విద్యార్థుల్లో అందరూ కూడా ఫీజు కట్టాలి. మనం ఏంటంటే ఫైనల్ ఎగ్జామ్స్ అప్పుడు తప్పకుండా మరి బోర్డుకు ఫీజు కట్టాల్సి ఉంటుంది. అయితే ఫీజు కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కొంతమంది పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మేము ఉన్నాము, మరి అలాంటి పిల్లలను ఇంకా బాగా చదువుకోవాలి, ఫీజు కోసము ఆగిపోవాల్సిన అవసరం రాకూడదు అని చెప్పి వాళ్ళందరికీ కూడా ఫీజు కట్టడం జరిగింది. సో దానికి వారికి ప్రత్యేకంగా వారిని అభినందించాల్సిగా కోరుతున్నాను. ప్రతి సంవత్సరం కూడా మరి ఇలాగే ఈ విద్యార్థులందరికీ తోడ్పాటును అందించవలసిందిగా కోరుతూ మరొకసారి వారిని అభినందిస్తూ.
ఈరోజు Heart to Help Charitable Trust ఆధ్వర్యంలో మెదక్ డిస్టిక్ చిన్నశంకరంపేట మండల పరిధిలో ఉన్న ఈ ధరిపల్లి ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకి ఒక్కొక్కరికి 7 నోట్బుక్స్ల చొప్పున 40 మంది విద్యార్థులకి ఈరోజు యొక్క నోట్బుక్స్లు ఇవ్వడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాత అయినటువంటి జి స్వప్న గారు, అసిస్టెంట్ ఇంజనీర్ విద్యుత్ శాఖ హైదరాబాద్లో పనిచేస్తారు, కరెంట్ డిపార్ట్మెంట్లో మేడము. ఆమె యొక్క సహకారంతోనే ఈ యొక్క నోట్బుక్స్ను అందించడానికి వచ్చాము. సో మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సంవత్సరం కూడా స్వప్న మేడం గారే నోట్బుక్స్ కానీ, ఎగ్జామ్ కిట్ కానీ, అలాగే ఎగ్జామ్ ఫీ, ఈ 3 అవసరాలు మనకి ఈ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకి మనకి సహాయం అందించారు.
స్వప్న మేడం లాంటి వారు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ మరి గత 2 సంవత్సరాలుగా మన పాఠశాలకి విద్యార్థులందరికీ పుస్తకాలు, ఎగ్జామినేషన్ ఫీజు, అదేవిధంగా ఎగ్జామ్ కిట్టు ఇస్తున్నటువంటి వారికి మరి గత సంవత్సరం మన పాఠశాల నుండి సార్ 36 మంది విద్యార్థులు పరీక్షకు హాజరైనారు. మరి 36కు 36 మంది కూడా పాస్ కావడం జరిగింది. 100% ఫలితాలతో. మరి మీరు అనుకుంటున్నారు ఉడతా భక్తి అని, కాదు, మాకు చాలా ముఖ్యమైన పాత్ర వహించారు. ఎందుకంటే కడు పేదవారు, డబ్బులు ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేని వారి పిల్లలే. అటువంటి పిల్లలకి మీరు ఎగ్జామినేషన్ ఫీజు కట్టడం, మరి అదేవిధంగా మీకు చేతనైతే సహాయం చేయడం వల్లనే కదా ఇది కూడా మాకు ఎంతో పెద్ద సహాయంగా మేము స్వీకరిస్తాం. మరి మీ సహాయం పొంది మా గత సంవత్సరం విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా 100% పాస్ కావడం, మరి హయ్యెస్ట్ మార్క్స్ మన మండలంలో గుర్తు ఉంచుకునేలా 536 మార్కులతో మండల్ నాలుగో స్థానంలో, మండల స్థాయిలో నాలుగో స్థానంలో మన పాఠశాల విద్యార్థిని నిలిచింది. మరి ఈ రకంగా గత 2 సంవత్సరాల నుంచి సహాయం చేస్తున్నటువంటి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి విద్యార్థుల తరఫున, పాఠశాల బృందం తరఫున స్వప్న మేడం గారికి, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ స్వప్న మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ సహాయం ఇదే విధంగా కొనసాగాలని, మా విద్యార్థిని విద్యార్థులు ఎప్పుడు కూడా మీ సహాయాన్ని జీవితకాలం గుర్తుంచుకొని ఈ సంవత్సరం కూడా మంచి మార్కులతో పాస్ అయి మరి వారికి, వారి గ్రామానికి, వారి తల్లిదండ్రులకి, మన సంస్థ గారికి అందరికీ కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.